అతన్ని నిలబెట్టుటకు ప్రభు శక్తి గలవారు. దావీదు విషయంలో కూడా తన అన్నలు అలానే చేశారు. తన తండ్రి కూడా అలానే, వీడు యుద్ధానికి పనికిరాడు, వీడు ఇంక దేనికి పనికిరాడు, కేవలం గొర్రెలు కాసుకోవటానికే పనికొస్తాడు, గొర్రెలు మేపడానికి ఆ అరణ్యానికే పరిమితై ఉంటాడు, అరణ్యానికే సరిపోతాడు అని చెప్పేసి కుటుంబం నుంచి, స్నేహితుల నుంచి దూరంగా అరణ్యంలోకి వెళ్ళిపోయేవాడు. రోజు ప్రతిరోజు వెళ్ళిపోయి అరణ్యంలో ఏం చేసేవాడంటే ఆ గొర్రెలను పచ్చగా ఉన్న దగ్గర విడిచిపెట్టి దేవుని స్తుతిస్తూ ఉండేవాడు. దావీదుకి స్నేహితులు లేరు, కుటుంబంలో ఒక విలువ లేదు, సమాజంలో ఒక విలువ లేదు. దావీదుని కుటుంబానికి దూరంగా, సమాజానికి దూరంగా తన అన్నలు, తన తండ్రి కూడా అలా చేసినప్పుడు దావీదు అరణ్యానికి ఒంటరిగా వెళ్ళిపోయి కృంగిపోక, బలహీనము కాక ప్రభువుని ఆరాధిస్తూ దేవునితో సహవాసంలో అలా గడుపుతూ గడుపుతూ ఉంటే ఒక సమయం వచ్చింది, అతన్ని నిలబెట్టే సమయం వచ్చింది. ప్రభు ఆ సమయానికి తన ప్రవక్తను పంపించాడు, తన మాటను పంపించాడు. పంపించి దావీదుని అభిషేకం చేయి, దేశంలో నా యొద్ద నివసించినట్లు నమ్మకస్తులైన వారిని నేను వెతుకుచున్నాను. దావీదు నాకు నమ్మకంగా ఉన్నాడు. అయితే సమూయేలు ప్రవక్తకి ప్రభువు చెప్పినప్పుడు, నువ్వు వెళ్ళు, యెషయా కుమారులో నేను ఒకరిని ఏర్పరచుకోబోతున్నాను అని అన్నప్పుడు మరి సమూయేలు గారు వెళ్తూ ఉంటారు. ఆ యొక్క ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఆ ప్రాంత ప్రజలు అంటూ ఉంటారు, ప్రవక్త గారు మీరు సమాధానంతో వస్తున్నారు అన్నప్పుడు, నేను సమాధానంతోనే వస్తున్నాను అని చెప్తాడు. వెళ్ళి యెషయా గారి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు, దావీదు గారి ఇంటికి వెళ్ళినప్పుడు తన తండ్రి ఏమంటాడంటే, తండ్రితో నేను నీ కుమారుని పిలిపించు, నేను అందులో ఒక అతన్ని నేను ఇజ్రాయెల్ మీద రాజుగా నియమించాలని ప్రభు కోరుతున్నాడు, పిలిపించినప్పుడు పిలిపిస్తా ఉంటాడు. మొదటి కుమారుని పిలిపించినప్పుడు అప్పుడు దేవుడు ఏం చెప్తాడంటే, వెళ్ళు నేను చెప్తాను అన్నప్పుడు సమూయేలు ప్రవక్త గారు వెళ్ళేసి పెద్ద కుమారుడు రాగానే ఓకే, శక్తిమంతుడుగా ఉన్నాడు, బలము కలిగి ఉన్నాడు, ఇతనేనేమో కావాలని నిలబెట్టి ఇక అభిషేకించబోతున్నాడు. దేవుడు మౌనంగా ఉన్నాడు. ఇతనైనా ప్రభు అంటే మౌనంగా ఉన్నాడు. తర్వాత అలా మొదటి వారు, రెండో వారు, మూడో వారు వస్తూ ఉన్నారు. మౌనంగా మౌనంగా మౌనంగా.